అమర్ కి అన్యాయం చేస్తున్న శివన్నని ఎదిరిస్తూ మొదటిసారిగా రైతు బిడ్డ సత్తాని చాటుకున్నాడు. ఇక అమర్దీప్ ఫైనల్ వరకు వచ్చి అర్జున్ అంబటిని గెలిపిస్తా గానీ ఒరే అమర్ నువ్వు ఈసారి ఇంకా కెప్టెన్ కాలేవురా అంటూ శివన్న చెప్పడంతో అన్నా నీకు దండం పెడతా అన్నా, నాకు మరో అవకాశం లేదు కెప్టెన్ అవ్వడానికి, ఆల్రెడీ అర్జున్ కెప్టెన్ అయ్యాడు కదా అన్న, నాకు ఛాన్స్ ఇవ్వు అంటూ అమర్దీప్ ఎంతో ప్రాధేయపడుతూ ఎక్కెక్కి ఏడుస్తున్నప్పటికీ ఒరే నీ ఏడుపులు నా దగ్గర సాగవురా, నేనేమీ నీకు టైటిల్ని లాక్కోవడం లేదు, టైటిలే నీకు కావాలని ఏడుస్తే ఇచ్చేస్తానా ఏంటి, అలానే క్యాప్టెన్సీ కూడా అంటూ శివన్న మాట్లాడుతున్న మాటలకి పల్లవి ప్రశాంత్ మనసు అయితే ఎంతో చలించిపోయింది. ఆల్రెడీ అమర్దీప్ కెప్టెన్ అవ్వడం కోసం అశ్విని ఫోటోని కాల్చి అమర్దీప్కి సేవ్ చేసిన పల్లవి ప్రశాంత్ ఇప్పుడు మరోసారి శివన్న చేస్తున్న చేష్టలకి పూర్తిగా విమర్శిస్తూ వచ్చేశాడు. ఇక అమర్దీప్కి మరోసారి మద్దతుగా నిల్చున్నారు. ఒరే అన్న ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి, అమర్దీప్ ఆల్రెడీ ఒక్కసారి కూడా కెప్టెన్ అవ్వలేదు, ఎంతో కష్టపడి ఆట ఆడాడు అంటూ ప్రశాంత్ సైతం అమర్దీప్కి నిల్చోవడంతో అమర్ ఫ్యాన్స్ సైతం ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యే మూమెంట్ అనే చెప్పాలి.